పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని సిసలి గ్రామంలో సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో కోడి పందాలు అనాదిగా వస్తున్న ఆనవాయితీ అని APIIC Chairman Mantena Ramaraju అన్నారు. ఉద్యోగరీత్యా ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు వెళ్లిన యువతులు ఈ పల్లె ప్రాంతాలకు రావటం వల్ల పల్లెల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. సంక్రాంతి సంబరాలు సాంప్రదాయబద్ధంగా జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్న APIIC Chairman Mantena రామరాజుతో మా special correspondent Hanumantharao face to face.
Undi నియోజకవర్గం Sisali గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకి రాష్ట్ర AICC chairman Manthena Ramaraju గారు ఉన్నారు. సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
సంక్రాంతి అంటే మన పూర్వీకుల నుండి వచ్చినటువంటి ఆచారాన్ని మనం కొనసాగిస్తూ ఆ పండగ వాతావరణంలో అందరం గడుపుతూ ఉంటాం. జనరల్గా పూర్వం ధాన్యం పండించి, ధాన్యం పండిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి అది ఇంటికాడ మాసులన్నీ అయిన తర్వాత ఒక పండగ పెద్ద ఎత్తున పల్లెటూరులో చేసుకునేటువంటి మంచి పండగ. దీంట్లో భాగంగా ఈరోజు సాంప్రదాయమైనటువంటి కోళ్ల పందాలు కానీ, అంటే సాంప్రదాయమైన కోళ్ల పోటీలు నిర్వర్తించడం అనేది ఈ ప్రాంతంలో ఎంతో బాగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కోళ్ల పోరాటం అంటే మీకు తెలుసు, ఒక సైనికుడు ఏ విధంగా యుద్ధంలో చేయాలనేది పూర్వీకులు రాజులు కాలంలో, అంటే కొన్ని దశాబ్దాల కింద, కొన్ని దశాబ్దాల కింద ఈ యొక్క కోళ్ల పందాలు అనేది అప్పుడు ప్రారంభమైంది. సైనికుల్లో ఉత్తేజం పెంచడం కోసం, దేశ భద్రత కాపాడడానికి, దేశం కోసం పోరాడడం కోసం సైనికులకి కోళ్ల పందాలు చూపించేవారు. అంటే కోడి యొక్క గుణం ఏంటి? కోడి అతను పోరాటంలో ఓటమి నిమిషంలో కూడా చనిపోతామని భయం లేకుండా ఎదురు దాని మీద పోటీతత్వం. ఈరోజు సైనికులందరూ కూడా ఈ కోళ్ళను చూసి మనం నేర్చుకునే పరిస్థితి చూస్తున్నాం. అదే ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ మీద మన వాళ్ళందరూ కూడా తిరుగుబడి మన దేశ స్వతంత్రం రావడానికి కోసం కానీ అదే పోరాట పరిస్థితి ముందరికి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో అందరూ కూడా ఈ ప్రాంతం నుంచి ఇతర దేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వారి తల్లిదండ్రులను కానీ వాళ్ళ బంధుమిత్రులను కానీ వాళ్ళ స్నేహితులను కానీ గ్రామంలో ఉన్న అందరినీ కలవడానికి ఒక వేదిక సంక్రాంతి పండగగా మారింది. రావాలి అంటే ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు కొన్ని గ్రామాల్లో ఎడ్ల పోటీలు, కొన్ని గ్రామాల్లో ముగ్గుల పోటీలు, కొన్ని గ్రామాల్లో కబడ్డీ పోటీలు, కొన్ని గ్రామాల్లో క్రికెట్ టోర్నమెంట్స్, అలాగే ఈరోజు కోళ్ల పందాలు, సాంప్రదాయమైన పందాలు కూడా నిర్వర్తిస్తూ ఈరోజు వచ్చినటువంటి లక్షలాది మందికి ఒక వినోదాన్ని కల్పించి గ్రామ వాతావరణాన్ని ఇంకా ముందరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని ద్వారానే ఈరోజు ఇలాంటివి జరిగితేనే రాబోయే రోజుల్లో పల్లెటూరు వాతావరణం ఉంటుంది. ఇది కనుక క్లోజ్ అయితే పల్లెటూరుకి వచ్చేవాడు ఎవడు ఉంటాడు? ఆ దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ టౌన్లోకి వచ్చి టౌన్లో కొంచెంసేపు ఏదో వాళ్ళ దగ్గర ఏదైనా ఫంక్షన్ ఉంటే చూసుకుని అట్లా అదే విధంగా దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు.
ఎప్పుడైతే గ్రామ స్థాయిలో ఇట్లాంటివి జరుగుతున్నాయో ఇంకా ప్రోత్సాహం ఇచ్చి ముందరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మన అందరం కూడా ఈ సంక్రాంతి సాంప్రదాయమైనటువంటి ఏమున్నాయో భోగి కానీ, పండగ కానీ, కనుమ కానీ, ముక్కనుమ కానీ, ఈ 4 రోజులు కూడా ఎన్ని ప్రాంతాల నుంచి ఎంతమంది వచ్చినా కూడా ఈ ప్రాంతంలో ఉన్న వృద్ధులకు కూడా చాలామంది చూస్తూ ఉంటాం మనం. ఇదే సమయంలో కొన్ని గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు ప్రారంభించడం, ఆ గ్రామానికి అభివృద్ధి కావాల్సినటువంటి పనులకి ఏమైతే కావాలో వారు దోహదపడి ఎన్ఆర్ఐలు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వారందరూ కూడా వారి సహకారంతో చేయడం జరుగుతుంది. ఇదే పండగ లేకపోతే జరిగేటువంటి వాస్తవాలు తక్కువ. కాబట్టి ఇలాంటి మన ప్రభుత్వాలు కానీ మన దేశం కానీ సాంప్రదాయమైన పండగలకు విలువ ఇచ్చి ఆ 4 రోజులు ఇంకా ప్రోత్సహించే విధంగా చేయాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ, అదేవిధంగా వైకే యువ కెరటాల ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి, భోగి, ముక్కనుమ, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న పండగ అందరికీ కూడా. అంటే వైకే అంటే యువ కెరటాలు, అంటే యువగళం లోకేష్ బాబు ఎట్లాగో అదేవిధంగా వైకే ఉంది. కాబట్టి అందరికీ ప్రేక్షకులకి ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. వారి యాజమాన్యానికి కానీ వారి ప్రేక్షకులకు కానీ హృదయపూర్వకమైన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు.
ఇది మనకు రామరాజు గారు తెలియజేస్తుంది. సంక్రాంతి అంటే కోడి పందాలు జరుపుకోవడం, ఇది చేయడం వల్ల దేశ విదేశాల నుండి ఎన్ఆర్ఐలు అదేవిధంగా ప్రేక్షకులు చూడడానికి వస్తారు. కెమెరామెన్ నవీన్తో Hanumantharao, YKTV.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.